నెక్స్ట్ వీక్ క్రికెట్ మ్యాచ్ ఉంది, రేపు ప్రాక్టీస్ ఉంది, సో వెళ్దాం అనుకుంటున్నాను.
టూ వీకెండ్స్ మీ పాటికి మీరు వెళ్ళిపోతే మా ఇద్దరు ఇంట్లో ఒంటరిగా ఏం చేయాలి?
మీరు కూడా కావాలంటే రావచ్చు, అక్కడ అరేంజ్ చేస్తున్నారు చూడడానికి, ఫ్యామిలీ అంతా కూడా తీసుకురావచ్చట. ఇది అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ అవి ఉన్నాయి కదా, ఏమైనా వెబ్ సిరీస్ అవి చూసి టైం పాస్ చేయండి. నీకు డబ్బులు పంపించాను, ఇద్దరు కలిసి ఏదైనా షాపింగ్కి వెళ్తారా? సరే, ఏదో ఒకలా చేసి ప్లాన్ నేనే క్యాన్సిల్ చేసుకుంటాలే.
సరే అండి, thank you so much. మనం ఏం చేద్దామంటే ఫస్ట్ మీరు నాకు డబ్బులు పంపించారు కదా, ఆ డబ్బులతో ముగ్గురం కలిసి వెళ్ళి షాపింగ్ చేసి బాగా అలిసిపోతాం కదా, ఇంటికి వచ్చి మీరు చెప్పారు కదా నెట్ఫ్లిక్స్ అవిని వాటిలో మూవీ చూద్దాం. దాని తర్వాత మీ ఇద్దరం పడుకుంటాం. మీకు ఇష్టం వచ్చినంతసేపు టీవీలో క్రికెట్ పెట్టుకొని చూడండి. చూసారా మీ గురించి నేను ఎంత బాగా ఆలోచిస్తానో. ఎంజాయ్ చేయండి, సరేనా?
ఛీ!
జన్మమెత్తితిరా అనుభవించితిరా, జన్మమెత్తితిరా అనుభవించితిరా.